ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
Jeevanna YouTube channel వీక్షకులైన మీ అందరికీ ప్రభుదయం. ప్రైజ్ అండి. అందరూ బాగున్నారా? ఈ దిన వాగ్దానము, నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరచెదను. నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనము. దేవాదేవుడు చెప్తున్నాడు, నా మంచితనం అంతయు, ఆయన మంచితనం అంతయు కూడా మన మీద కనపరుస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడండి. ఎందుకంటే ఆనాడు మోషే భక్తుడు దయచేసి నీ మహిమను నాకు చూపవా అని దేవాతి దేవుణ్ణి ఆయన అడిగినప్పుడు ఆయన ఏమని చెప్పాడంటే, నా మంచితనం అంతా కూడా నేను నీకు కనపరుస్తాను, నేను నీకు చూపిస్తాను అని వాగ్దానం చేస్తారు. ఈ ఉదయకాల సమయంలోని మనం కూడా ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా చాలాసార్లు ఆయన దయను మనం కోరుకుంటూ ఉంటాం, ఆయన కటాక్షాన్ని మనం కోరుకుంటూ ఉంటాం. అయితే ఉదయకాల సమయంలో దేవాదేవుడు చెప్తున్నాడు, నా ప్రేమ అంతయు, నా ప్రేమ ఎలా ఉంటుందో నేను నీకు కనపరుస్తానని చెప్తున్నాడు. ఆయన ఆల్రెడీ మన కోసము తన ప్రాణాన్నే అప్పగించారండి. అంత ప్రేమ మన మీద చూపిన దేవుడు ఇప్పుడు కూడా నీ రెండు చేతులు చాపి, అమ్మా నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు నాకు కావాలి, నువ్వంటే నాకు చాలా ఇష్టము, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని ఎప్పటికెప్పుడు దేవుడు మనల్ని వాగ్దానాల ద్వారా దర్శిస్తూనే మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలోని మరొక్కసారి ఆయన నీకు చెప్తున్నారు, నా ప్రేమంతయు నీ మీద నేను కనపరుస్తున్నాను. ఈ లోకంలో అందరి ప్రేమల కన్నా శాశ్వతమైన ప్రేమ యేసయ్య ప్రేమ. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, నీ ప్రేమ శాశ్వతమైనది, నిత్యమైనది. అయ్యా తండ్రి దేవా, ఎన్ని ప్రేమల కన్నా ప్రభువా శ్రేష్టమైన ప్రేమ నీ ప్రేమ. కాబట్టి ప్రభువా, ఈ ఉదయకాల సమయంలోని అయ్యా తండ్రి దేవా, ప్రేమ పొందుకోలేని వారికి నీ ప్రేమతో వారిని దీవించి, వారిని ఆశీర్వదించి, వారి జీవితాల్లో అద్భుతం చేసి, నానా నువ్వు ఏమని చెప్పావు ప్రభువా. అయ్యా తండ్రి దేవా యేసు, నీ ప్రేమనంతా కూడా అయ్యా తండ్రి, నా మంచితనం అంతా కూడా నీ మీద నేను కనపరుస్తానని వాగ్దానం చేస్తావు. అయ్యా ఆ మంచితనం అంతా వారి మీద కనపరచవలసిందిగా వేడుకుంటూ నజరేయుని నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.